పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటువంటి మూడు పెళ్లిళ్ళ గురించి, మహిళల వేధింపుల గురించి బాగా ఎక్కువ పిక్చరైజ్ చేసి చూపిస్తుంటారు మీ పార్టీలో. మీ పార్టీలో కొందరు నేతల గురించి మాట్లాడుకుంటే, ఒక మహిళతో బ్యాంకాక్ వీధుల్లో తిరుగుతూ బొత్స సత్యనారాయణ గారు వీడియోలోకి చిక్కారు. బొత్స సత్యనారాయణ గారి చాలా దగ్గరి బంధువు మజ్జి శ్రీనివాస్ ఒకటేసారి ఇప్పుడు ఇద్దరు వాళ్ళతో సంసారం చేస్తున్నారు. ఇంకా మాట్లాడాలనుకుంటే మీరు కూడా మహిళలతో అసభ్యంగా మాట్లాడారు, కాల్ రికార్డులు బయటపడ్డాయి, ఇలా చాలా కూడా ఉన్నాయి కదా. మీ అందరికీ అసలు ఏం నైతిక హక్కు ఉంది ఆయన్ని క్వశ్చన్ చేయడానికి?
ఇప్పుడు నేను కానీ బొత్స సత్యనారాయణ గారు కానీ మీ వాస్తవాలా ఆరోపణలా చెప్పండి ప్లీజ్.
కాల్ రికార్డులు మొత్తం బయటకు వచ్చాయి కదా,
కాదు కాదు కాదు, వాస్తవాలని మీరు నిర్ధారణ చేస్తున్నారా ఆరోపణలని నమ్ముతున్నారా నాకు చెప్పండి ప్లీజ్.
ఆరోపణలు, ఎందుకంటే నిరూపించలేదు.
ఆరోపణలే కదా.
కానీ నిప్పు లేనిదే పొగరాదు.
వినండి వినండి సార్, నిప్పు లేకోకుండా కూడా మంచులో కూడా పొగ వస్తుంది, అది వేరే అంశం, దాని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం సార్. ఇవి ఆరోపణలు, వండర్ఫుల్. పవన్ కళ్యాణ్ కూడా ఆరోపణలేనా చెప్పండి. పవన్ కళ్యాణ్ మొదటి పెళ్లి ఆరోపణ, రెండో పెళ్లి ఆరోపణ, మూడో పెళ్లి ఆరోపణ.
కాదు,
ఆరోపణలకి వాస్తవాలకి మధ్యన పోటీ పెట్టి మీరు నన్ను మాట్లాడమంటే ఏం మాట్లాడినా? నా మీద చాలా ఆరోపణలు ఉంటాయి, బొత్స గారి మీద చాలా ఆరోపణలు ఉంటాయి, లేదా ఇంకో శ్రీనివాస్ మీద చాలా ఆరోపణలు ఉంటాయి. 100 మంది మీద 100 ఆరోపణలు ఉంటే ఆరోపణల దశ వేరు, నిజాల దశ వేరు. నిజాల గురించి మాట్లాడుతున్నాం లాజిక్గా.
అధికారంలో ఉన్నారు కాబట్టి.
ఒక్క నిమిషం, దత్తపుత్రుడు ఆరోపణ ఒప్పుకుంటాను. దత్తపుత్రుడు ఆరోపణకు లాజిక్ చెప్తాను. ఎప్పుడు దత్తపుత్రుడు ఎందుకు చేయాలి వాళ్ళ సపోర్టు చంద్రబాబు నాయుడు గారికి?
నాకు తెలిసి పవన్ కళ్యాణ్ని ప్యాకేజ్ స్టార్ అని మొట్టమొదటిగా విమర్శించింది మీరే. ఆయన ప్యాకేజ్ తీసుకోవడం మీరు చూసుకున్నారా? మీకు చెప్పి ఆయన ప్యాకేజ్ తీసుకున్నాడా?
జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ చేస్తున్నారు చూసారా? విధ్వంసం చేశారని ఏం చేశారు చెప్పండి సార్. ఒక్కటి సార్, రాజకీయాల్లో ఆరోపణలు చేయటానికి ఆధారాలు లేవు, వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయా లేవు అనేది మనం చూస్తాం. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్, చంద్రబాబు మోసగాడు, ఎక్కడ మోసం చేసేవాడు చూసారా? నేను అంటాను మోసగాడు అంటాను, చూసారా? వెన్నుపోటు పొడిచాడు, చూసారా? ప్రజాస్వామ్యబద్ధంగానే నేను రాజకీయాల్లో వచ్చాను, నాకు మెజారిటీ అని చెప్తాడు. పొలిటికల్గా మనం చేసేటటువంటి విమర్శలు కానీ ఆరోపణలు కానీ ప్రజలు నమ్ముతున్నారా లేదా అదే ఇక్కడ కొలబద్ద. ప్యాకేజ్ స్టార్, డబ్బులు తీసుకొని మాత్రమే రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మీరు చూసారా సూట్ కేసులు మారటం? చూస్తామా? ఎందుకని మరి మనోహర్ గారు అంత సన్నిహితంగా ఉన్నాడు ఆయనకి? మనోహర్ ఎందుకు మనోహర్ ఎందుకు సన్నిహితంగా ఉన్నాడు?
ఇద్దరు అభిప్రాయాలు, ఇద్దరి విజన్ కలిసిందేమో.
చంద్రబాబుతో ఎందుకు సన్నిహితంగా?
నాదెండ్ల మనోహర్ విజన్, పవన్ కళ్యాణ్ విజన్ బాగా కలిసిందేమో.
అది ఆయన ఆర్గ్యుమెంట్. నేను చెప్తున్నా, హీజ్ ఏ సెటర్, ఇద్దరికి మధ్యన సెట్ చేసేది అతను, క్యాష్ తీసుకునేది అతను. అది నా ఆరోపణ. ఇది ఆరోపణే కాదని కాదు, ప్రజలు నిర్ణయిస్తారు.
నాదెండ్ల మనోహర్ పవర్ బ్రోకరా?
Cash broker.